సో hyderabad లో ఉన్న టోటల్ బిర్యానీస్ని టేస్ట్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయినా అనమాట.
Up. No, I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
Hello మామ, welcome back to our channel. మామ, ఈరోజు నేనైతే మన అమీర్పేట్ మెట్రో దగ్గర ఉన్నా. సో ఇక్కడ చికెన్ దమ్ biryani అన్లిమిటెడ్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. సో ఇది ఎగ్జాక్ట్లీ మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో మామ, నేనైతే ఒక కొత్త కాన్సెప్ట్ అయితే తీసుకున్నా. సో కాన్సెప్ట్ ఏంటి అంటే, సో hyderabad లో ఉన్న టోటల్ బిర్యానీస్ని టేస్ట్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయినా అనమాట. సో ఇంకా డైలీ అంటే మనకు కూడా హెల్త్ కూడా అంత మంచిది కాదు కాబట్టి, సో వీక్లీ ఖచ్చితంగా 2-3 బిర్యానీస్ అయితే ఖచ్చితంగా టేస్ట్ చేస్తా. సో hyderabad లో ఉన్న బిర్యానీస్ అన్ని కూడా టేస్ట్ చేయాలని అయితే ఫిక్స్ అయిపోయినా. సో దాంట్లో స్టార్టింగ్ వచ్చేసి మన hyderabad లో ఉంటున్నాం కాబట్టి hyderabadi chicken dum బిర్యానీతో అయితే స్టార్ట్ అయితే చేస్తున్నా అనమాట మామ. సో ఇంకా నేనైతే అన్లిమిటెడ్లో సో ఫస్ట్ biryani అయితే వేసుకున్నా. సో ఇంకా సూప్ కూడా వేసి ఇచ్చాడు మనోడు. సో ఇంకా నేనైతే స్టార్ట్ అయితే చేస్తున్నా మామ. సో ఇంకా బిర్యానీస్ అయితే ఎన్ని ఉన్నాయో నేను ఇంకా సో ఒక షెడ్యూల్ ప్రకారంగా ఎక్కడెక్కడికి వెళ్ళాలని అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. సో ఇంకా మీరు కూడా నాకు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా కూడా, సో బిర్యానీస్ ఎక్కడైతే టేస్టీగా ఉంటాయో, సో మీరు చాలా వరకు టేస్ట్ చేసే ఉంటారు కదా. సో మీకు ఒకవేళ టైం ఉంటే సో నాకు ఒక చిన్న కింద ఒక కమెంట్ అయితే పెట్టండి. సో నెక్స్ట్ ఏ biryani తినాలని చెప్పేసి అయితే ఒక కమెంట్ పెడితే, సో ఒక కమెంట్ అయితే పిక్ చేసుకొని, సో అన్ని కమెంట్స్ ఏం లేవు పిక్ చేసుకోవడానికి. సో ఎవరు పెట్టినా కూడా సో ఖచ్చితంగా ఆ బిర్యానీకి అయితే నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది అనమాట. సో ఇంకా నేనైతే ఈ biryani అయితే స్టార్ట్ అయితే చేస్తున్నా ఇంకా. సో ఇంకా కూర్చొని తిందాం అనుకున్నా కానీ కూర్చొని తింటే ఎక్కువ తినలేమని చెప్పేసి అయితే నిల్చొని అయితే లాగిస్తున్నా అనమాట. సో టేస్ట్ విషయానికి వస్తే మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి మామ. సో ఇంకా biryani బాగుంది, ఇంకా దాంట్లోకి ఇచ్చిన సూప్ కూడా పర్లేదు. ఇంకా నేనైతే మొత్తానికి అయితే గట్టిగా అయితే ఇచ్చి పాడేస్తున్నా అనమాట. సో ఇంకా చాలామంది అయితే చుట్టూ చూస్తున్నారు, సో ఈడేం తినేది తినక వీడియో తీసుకుంటున్నా అని చెప్పేసి, పాపం వాళ్ళకి తెలియదు కదా మనం యూట్యూబ్ కోసం ఇంత కష్టపడుతున్నామని చెప్పేసి. సో ఇంకా మొత్తానికైతే నేనైతే లాగిచ్చేస్తున్నాను అనమాట. సో ఇంకా చికెన్ దమ్ biryani అన్లిమిటెడ్ మా అందరికి చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఏముంటుంది, మనకు ఒక లెగ్ పీస్ are ఒక చెస్ట్ పీస్ ఒక ఇచ్చేసి మనకు రైస్ మాత్రమే అన్లిమిటెడ్ ఇస్తాడనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఒక చికెన్ లెగ్ పీస్ అయితే ఇచ్చిండనమాట. ఇంకా సూపు ప్లస్ ఇంకా బాస్మతి రైస్తో అయితే అద్దిరిపోయింది. ఇది మామ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలే మర్చిపోవద్దు. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా ఇమీడియట్గా మీకైతే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. సో అట్లనే లైక్ చేయడం మాత్రం అసలే మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక్క లైకే నాకు నెక్స్ట్ వీడియో చేయడానికి అయితే సపోర్టివ్గా ఉంటుంది. అండ్ అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో 10 మందికి అయితే రికమెండ్ అయితే అవుతుంది అనమాట. సో మీ సపోర్ట్ అయితే ఎంతైనా నాకు కావాలి ఈ టైంలో. సో మీకు వీలైతే కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో బిర్యానీతో అయితే మీ ముందుకు వచ్చేస్తా. Thank you for watching guys.